అక్టోబర్ 11 వృశ్చిక రాశి ఫలాలు. వృశ్చిక రాశి వారు ఈరోజు మీరు ధైర్యంగా స్థిరంగా ఉండటం వల్ల మంచి ఫలితాలు పొందగలరు. ఎటువంటి సమస్యలు వస్తే దానిని జాగ్రత్తగా ఆలోచనతో పరిష్కారం చేయడం ముఖ్యం. ఉద్యోగం, వ్యాపారం. కార్యాలయంలో బాధ్యతలు పెరుగుతాయి. అవి సరిగా పూర్తి చేస్తే గుర్తింపు పొందుతారు. సహచరులతో సమన్వయం, సహకారం ఉంటే పనులు సులభంగా జరుగుతాయి. వ్యాపారంలో కొత్త డీల్స్, ఆపర్చునిటీస్ వస్తాయి. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. కుటుంబం, ప్రేమ జీవితం. ఇంట్లో ప్రశాంత వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యులు, స్నేహితుల సహకారం వల్ల సమస్యలు సులభంగా పరిష్కారం అవుతాయి. ప్రేమ బంధాల్లో బాండింగ్ పెరుగుతుంది. చిన్న చిన్న తప్పులను తేలికగా పరిష్కరించవచ్చు. ఆర్థిక పరిస్థితి ఆర్థికంగా స్థిరంగా ఉంటాయి. పెట్టుబడులు, ఖర్చులు జాగ్రత్తగా చేయాలి. అవసరమైతే చిన్న డబ్బు వ్యవహారాలు మాత్రమే చేయండి. ఆరోగ్యం. శక్తి స్థిరంగా ఉంటుంది. కొంచెం అలసట అనిపిస్తే తేలికపాటి వ్యాయామం, నడక ఉపకరిస్తాయి. ధ్యానం, మానసిక శాంతి కోసం సమయం తీసుకోండి. ఇక శుభరంగు ఎరుపు మరియు నల్ల. అదృష్ట సంఖ్య 9 మరియు 18. శుభమంత్రం ఓం హ్రాం హ్రోం హ్రం సం మంగళాయ నమః. ఈ మంత్రాన్ని మీరు ఉదయం లేదా సాయంత్రం 11 సార్లు జపించండి. ఈరోజు ఉన్న సమస్యలకు పరిహారం దొరుకుతుంది.